లక్ష్మణుడు 14 సంవత్సరాలు నిద్ర కానీ ఆహారం లేకుండా ఉన్నాడు ఫ్రెండ్స్. మరి అది ఎందుకో ఎలా జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో కైకేయికి ఇచ్చిన వరం వల్ల తండ్రి మాటకు కట్టుబడిన రాముడు అడవులకు పయనమయ్యాడు. రాముడి వెంట సీతాదేవి కూడా అరణ్యాలకు బయలుదేరింది. తాను ఎంతగానో ఆరాధించే రాముడు అరణ్యవాసానికి బయలుదేరడంతో అన్న సంరక్షణ కోసం లక్ష్మణుడు కూడా అనుసరించాడు. లక్ష్మణుడి భార్య ఊర్మిళాదేవి నేను కూడా వస్తానని చెప్పింది. దానికి సౌమిత్రి వద్దని వారించాడు. నేను అన్నా వదిన సంరక్షణ కోసం వెళుతున్నాను. నీవు వెంట వస్తే నా విధులను సమర్థవంతంగా నిర్వహించలేను. నిన్ను విడిచి ఉండలేను. కానీ వెళ్ళక తప్పదు. రావడం మంచిది కాదని లక్ష్మణుడు తెలిపాడు. భర్త అభిమతాన్ని, అంతరంగాన్ని గుర్తించిన ఊర్మిళ అయోధ్యలోనే ఉండిపోయింది. సీతారాములను సేవించే భాగ్యం తనకు దక్కలేదని, భర్త ఆశయంలో భాగస్వామి కాలేకపోయానని చింతించింది. అడవిలో సీతారాములు నిద్రపోయే సమయంలో లక్ష్మణుడు విల్లు చేతబూని వారికి రక్షణగా కుటీరం బయట నిలబడితే నిద్రాదేవత సమీపించింది. అప్పుడు లక్ష్మణుడు, తల్లి, నా కర్తవ్యానికి ఆటంకం కలిగించకు. మాతృ పితృ సమానులైన అన్నా వదినల సేవ కోసం వచ్చాను. ఈ 14 ఏళ్లు నన్ను విడిచిపెట్టు అని నిద్రాదేవిని ప్రార్థించాడు. సౌమిత్రి మాతృభక్తికి సంతోషించిన దేవత అందుకు అంగీకరించింది. అయితే ప్రకృతి ధర్మాన్ని తప్పరాదని, నీ నిద్రను ఎవరికైనా పంచాలని పలికింది. వెంటనే లక్ష్మణుడు, మాత, ఈ 14 ఏళ్ల నిద్రను నా భార్య ఊర్మిళకు ప్రసాదించు. ఆమెకు నా అభిప్రాయం తెలియజేయు. తప్పక అంగీకరిస్తుంది అన్నాడు. భర్త కోరిక ప్రకారం ఊర్మిళాదేవి సంతోషంగా తన వంతు సాయం అందించింది. అయితే లక్ష్మణుడి మెళుకువకు ఇంకో కారణం కూడా ఉంది. రావణాసురుని కుమారుడు మేఘనాథుడు 14 ఏళ్లు నిద్రపోని వీరునితో మరణించేలా వరం పొందాడు. లక్ష్మణుడి నిద్రను ఊర్మిళ స్వీకరించడంతో మేఘనాథుని సంహరించే అవకాశం దక్కింది. భర్త వెంట అడవులకు రాకపోయినా ధర్మపత్నిగా తన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించింది ఊర్మిళ. రామాయణం నుంచి మనం ఎన్నో విషయాలు మనం ఇలా తెలుసుకోవాల్సింది ఉంది ఫ్రెండ్స్. మనకు తెలియని విషయాలు ఎన్నో. నిజంగా ఇలా తెలుసుకోవడం నాకు సంతోషంగా ఉంది friends. Please like, share and subscribe. Thank you for watching. రామాయణంలో సీతాదేవి లాంటి సాధ్వీమణులు ఎందరో ఉన్నారు. వారందరిని గురించి కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
మరిన్ని వీడియోలు మనం చేయాలంటే మీరు నాకు ఇచ్చే ప్రోత్సాహమే నేను మరిన్ని వీడియోలు చేయటానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్లీజ్ మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, please like, share and subscribe. మరికొంతమందికి ఈ వీడియోలను షేర్ చేయగలరని నా ప్రార్థన. Thank you, thank you for watching. మాట్లాడితే సంతోషం కలగాలి, కోప్పడితే భయం కలగాలి, కష్టం చెప్తే ధైర్యం అవ్వాలి. అప్పుడే కదా బంధం అంటే, బంధానికి విలువ అంటే. So friends, thank you for watching.